అదేవిధంగా అనంతపురంలో మనం చూసాం, ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే ఇవాళ ఆయనలాగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చూసాం, చంద్రబాబు నాయుడు బయటికి రావాలంటే ఆయన ఇంట్లో నుంచి పర్యటనకి వెళ్ళాలంటే ఇంటికి తాడులు కడతారు, లేదా నాయకత్వాన్ని అందరినీ హౌస్ అరెస్టులు చేస్తారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ రక్షణతో బ్రహ్మాండంగా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు. మరి అనంతపూర్లో కూడా ఆయనకి రక్షణ కల్పిస్తే హెలికాప్టర్ దెబ్బ తినకపోయినా దెబ్బతిందని సానుభూతి నాటకాన్ని ఆయన ఏ విధంగా రంజింపజేశాడో మనం చూడటం జరిగింది. అలాగే ఇవాళ సత్తెనపల్లి పర్యటన అనేది మనం చూస్తే ఇది చాలా ఆయనకి నటనలో ఏదైనా అవార్డు ఉంటే ఆస్కార్ మించిన అవార్డు ఇవ్వాలి ఆయనకి. ఎందుకంటే సత్తెనపల్లి పర్యటన దేనికోసం, ఎందుకోసం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో రెంటపాళ్ల గ్రామానికి ఉప సర్పంచ్. రెంటపాళ్ల గ్రామం తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం అది. మరి ఆ గ్రామంలో అధికార ఆ రోజున్న వైకాపా పార్టీ తరపున ఉప సర్పంచ్గా ఉన్న వ్యక్తి, ఆయన ఆత్మహత్య కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా తాడేపల్లి ప్యాలెస్ నుండి నాయకులకి అందరికీ మెసేజ్లు పంపించి తిరిగి మనం అధికారంలోకి వస్తున్నాం అని చెప్పి అసత్యాలు చెప్పి ప్రోత్సహించి బెట్టింగులు కాయించటం మూలాన ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన కోట్లాది రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నాడు అనేది జగమెరిగిన సత్యం. మరి అటువంటి వ్యక్తి మరి డబ్బులు కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క ప్యాలెస్ నుండి జరిగిన ప్రచారం వల్ల బెట్టింగ్లో పాల్గొని ఉన్న ఆస్తిని కోల్పోతే దిక్కుతోచక ఆత్మహత్యానికి పాల్పడితే ప్రభుత్వానికి ఏంటి సంబంధం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నాకు గుర్తున్నంత వరకు నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి చనిపోయింది జూన్ 9వ తారీఖున. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? జూన్ 12 అనుకుంటా. అంటే ఆయన ఆత్మహత్య చేసుకునేదానికి అసలు ప్రభుత్వమే లేదు, ప్రమాణ స్వీకారమే చేయలే. చేయనప్పుడు అసలు ప్రభుత్వ వేధింపులు అనే ప్రశ్న ఎక్కడ వస్తుంది? నాకు చాలా ఆశ్చర్యం కలిగించేది అదే. అసలు ప్రభుత్వమే మేము మా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందు ఆయన వీటి మీద కోట్లాది రూపాయల బెట్టింగ్లో పాల్గొని ఏ దిక్కు తోచక చనిపోతే, ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వానికి ఏం సంబంధం? అసలు ప్రభుత్వమే ఇంకా ఏర్పాటు కాల, ఫలితాలు వచ్చినాయి, ఏ పార్టీకి తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి మెజార్టీకి వచ్చిందనేది స్పష్టం అవుతా ఉంది. 12వ తారీఖున నాకు గుర్తున్నంత వరకు ప్రమాణ స్వీకారం చేసింది. నాకు తెలిసి ఈయన చనిపోయింది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత. అసలు ప్రభుత్వం ఏర్పడకముందే ప్రభుత్వ వేధింపులు అని చెప్పి దానికి ఒక బ్యానర్ పెట్టి ఆయన ఇవాళ ఒక శవ రాజకీయానికి శవయాత్రకి తెరదీశాడు.
నిజంగా నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడంటే దానికి తొలి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి. నిజంగానే ఆయన ప్రోత్సహించకుండా, ఆయన పార్టీ ప్రోత్సహించకుండా ఉంటే బెట్టింగులు కాసేవాళ్ళు కాదు, ఆయనకున్న ఆస్తులు పోగొట్టుకునేవాడు కాదు, ఆయన బతికే అవకాశం ఉంది. ఇవాళ ఆత్మహత్య చేసుకోవడానికి కారణభూతమైన జగన్మోహన్ రెడ్డి సంవత్సరం తర్వాత ఆయన ఇవాళ ఆయన విగ్రహానికి డబ్బులు ఎవరు ఇచ్చారో వాళ్ళే ఇచ్చారు, ఆయనే ఇచ్చాడు డబ్బులు. ఆయన పార్టీ ద్వారా డబ్బులు ఇచ్చి ఆయన విగ్రహం పెట్టించి, ప్రభుత్వానికి సంబంధం లేకపోయినా, ఆయన చనిపోయే రోజుకి ప్రభుత్వం ఏర్పడకపోయినా ఇది ప్రభుత్వ వేధింపుల వల్ల చనిపోయాడని చెప్పి ఒక అసత్య ప్రచారానికి తెరదీసి దానికి ఒక శవయాత్ర చేసిన వ్యక్తి చేస్తూ ఉన్నాడు ఇవాళ. అసలు ఈ ఆత్మహత్య చేసుకోవటానికి చేసుకునే దానిలో చేసుకున్నాడంటే వైకాపా పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి ప్రేరేపించబట్టే ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ హత్య ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిత హత్య, దీనికి ప్రధాన ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రధానమైన బాధ్యత శాంతి భద్రతలు. కాబట్టి ఎక్కడా కూడా ప్రజల ప్రాణాలు కాపాడటానికి, ఆస్తులు కాపాడటానికి, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటానికి ఈ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. స్థిరమైన అభివృద్ధి అనేది ఎప్పుడైనా శాంతి భద్రతలు ఉన్నప్పుడే సాధ్యపడుతుంది. ఆ సిద్ధాంతాన్ని నమ్మిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇకనైనా నేను చెప్పేది ఒకటే, ఆయనకి ఇప్పటికైనా తన వైఖరి మార్చుకొని ప్రజలు ఇచ్చిన తీర్పుని స్వీకరించి, కేవలం ప్రజలు నాకు ఓట్లేయలేదు, నేను అధికారం కోల్పోయా అనే అహంకారం, అసహనంతో ఇవాళ రాష్ట్రంలో రకరకాల పర్యటనల పేరుతో రకరకాల ప్రాంతాలతో వైషమ్యాలు రెచ్చగొట్టి, విద్వేషాలు రెచ్చగొట్టి దాని ద్వారా ఏదో మళ్ళీ ఆయన కలగంటున్నాడు అధికారంలోకి వస్తామని. ఆ రోజులు పోయినాయి అనేది గుర్తుంచుకోవాలి. 5 సంవత్సరాల గత మీరు ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాద పాలన ద్వారా మీరు చేసిన ఇప్పటికీ ప్రజల కళ్ళల్లో సజీవంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా, ఎందుకంటే ఈ పర్యటన ముఖ్యంగా వైకాపా కార్యకర్తలు తెలుసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ నాగమల్లేశ్వరరావు చనిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి కారణం, వైకాపా పార్టీయే కారణం, నాయకత్వమే కారణం. ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పుడు ప్రచారాల వల్ల, వీళ్ళు చేసిన తాడేపల్లి ప్యాలెస్ నుండి పంపించిన మెసేజ్ల వల్ల, మనమే అధికారంలోకి వస్తున్నామని చెప్పడం వలన వాళ్ళు గ్రామాల్లో ఉండి ఆస్తులు తాకట్టు పెట్టి పందాలు కాసి ఆ పందాలు అధికారం కోల్పోయిన తర్వాత ఆ డబ్బులు కట్టలేక ఆదుకోవాల్సిన వాళ్ళ నాయకుడు ఆదుకోకపోగా చనిపోయిన సంవత్సరం తర్వాత మటుకి విగ్రహానికి దండేయటానికి రావటం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి నైజం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం శాంతి భద్రతలకి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. అరాచక శక్తులు ఎక్కడ తలెత్తినా సరే వాటిని అణిచివేస్తుందని చెప్పి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద అధికారం కోల్పోయినా ప్రజలు ఓటేయలేదనే విధంగా విద్వేషాలు రెచ్చగొట్టే వైఖరి మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
నరేంద్ర గారు, జగన్ రేపు వెళ్తా అంటున్నాడు, పోలీసులు ఏం పర్మిషన్ ఇవ్వలేదు.
పోలీసులు నాకు గుర్తున్నంత వరకు పర్మిషన్ ఇచ్చారు, కానీ లిమిటెడ్ పీపుల్తో చేసుకోమన్నారు. అది
100 మందితో వెళ్ళమని.
లిమిటెడ్ పీపుల్తో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా పర్యటన చేసుకోవచ్చు అని చెప్పారు. పర్యటన చేసుకోవద్దని చెప్పలా.
నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్న సంవత్సరం తర్వాత ఇప్పుడు వెళ్ళటంలో అంతరం ఏంటి? ఎందుకంటే ఎవరైనా చనిపోతే దినంలోపు పరామర్శిస్తారు, లేకపోతే కొద్ది రోజుల్లోపే పరామర్శిస్తారు. సంవత్సరం తర్వాత వెళ్ళటంలో అంతరం ఏంటి?
నేను అదే చెప్తా ఉంది, జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఏ అయినా పర్యటనల పేరుతో ఏదొక రకమైన శాంతి భద్రతల సమస్యను సృష్టించడం అనేది గత సంవత్సర కాలంగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ కూడా ఏంటంటే లేని సమస్య అది. చనిపోయింది ఎప్పుడు? సంవత్సరం ముందు. ఆయన చనిపోయింది ఎప్పుడు? అసలు మా ప్రభుత్వం ఏర్పడక ముందు చనిపోయాడు. మా ప్రభుత్వానికి ఆయన ఆత్మహత్యకి ఏం సంబంధం అసలు లేదు. కానీ ఏం చెప్తున్నాడు? ప్రభుత్వం వేధింపుల వల్ల చనిపోయాడని చెప్తున్నాడు. అది వాస్తవం కాదు అనేది అందరికీ తెలుసు. కానీ ఏదో ఒక మిషన్ మీద వెళ్ళాలి కాబట్టి, అక్కడ ఏదో ఒక లా అండ్ ఆర్డర్ సృష్టించాలి కాబట్టి ఇవాళ ఆయన పరామర్శల పేరుతో ఇవాళ ప్రజల మీద దండయాత్ర చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా శాంతి భద్రతలు సృష్టించే పరిస్థితి, దౌర్జన్యం చేసే పరిస్థితి తన పర్యటన ద్వారా తీసుకొచ్చి దాని ద్వారా ఏదో సానుభూతి వస్తుందనే ఒక దీనిలో ఆయన వెళ్తున్నట్టు కనపడుతుంది.